బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈశాన్య దిశగా పయనిస్తూ ఏపీ తీరానికి దూరంగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది నేడు బంగాళాఖాతంలోని వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అనంతరం ఈశాన్య దిశగా కదులుతూ రేపు ఉదయానికి తూర్పు మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడనుంది. తర్వాత ఉత్తర దిశగా పయనించి పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలకు చేరువై ఆదివారం సాయంత్రానికి తీవ్ర తుఫానుగా మారనుంది. ఆది సోమవారాల్లో పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా, మిజోరం, త్రిపుర, మణిపూర్ రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ పేర్కొంది. ఏపీతో సహా పశ్చిమ బెంగాల్, ఒడిశా, తమిళనాడు, పుదుచ్చేరి, అండమాన్ నికోబార్ దీవులు ప్రభుత్వాలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి మినహా భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారిణి సునంద తెలిపారు. మరోవైపు అరేబియా సముద్రంలో కేరళ తీరానికి సమీపంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ వివరించింది. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. నిన్న అరేబియా సముద్రం, మాల్దీవులతో సహా పరిసర ప్రాంతాలకు విస్తరించాయి. ఈ నెలాఖరుకు కేరళను తాకుతాయని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈశాన్య దిశగా పయనిస్తూ ఏపీ తీరానికి దూరంగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది నేడు బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరో సమాచారం వైజాగ్ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఏదైతే గత కొద్ది రోజులుగా చెప్తున్నటువంటి నైరుతి ఋతుపవనాల తాకిడి అనేది కొంచెం ఆలస్యమైన పరిస్థితులు కనిపిస్తున్న నేపథ్యంలో మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది కొంత బలపడి ఈ రోజు వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నట్టుగా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే తమిళనాడుకి కేరళకి మధ్య కేంద్రీకృతమైన ఉన్నటువంటి ఏదైతే వాయుగుండం ఉందో ఇది మరింత బలపడి తుఫానుగా మారే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. రేపటికి వల్ల తీవ్రమైన తుఫానుగా ఏర్పడే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలకి ఆనుకొని ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల్లో తీవ్రమైనటువంటి వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టుగా ఇప్పటికైతే తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో రాబోయే 2-3 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు చెదురుమదురుగా పడే అవకాశాలు ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే అల్పపీడనం వాయుగుండంగా మారుతుందో ఇది తుఫానుగా మారిన నేపథ్యంలో దీనికి రెమాల్ అనే పేరు కూడా ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. రెమాల్ తుఫాను కూడా రేపటికి తీవ్ర తుఫానుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఏదైతే నైరుతి ఋతుపవనాలు ఉన్నా నైరుతి ఋతుపవనాలు కూడా కేరళను తాకే సమయంలో కూడా వర్షాలు పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటు వాయుగుండము అటు నైరుతి ఋతుపవనాల రాకతో అయితే తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచనలు అయితే కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నప్పటికీ కూడా ఆ చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయంటే వాతావరణ శాఖ అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రలో చూసుకుంటే అల్లూరి సీతారామరాజు, అదేవిధంగా విశాఖపట్నం, అనకాపల్లి, ఇక తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా అనంతపురం జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే పరిస్థితి కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి పిడుగులు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా వర్షాలు పడే సూచనలు ఉన్న నేపథ్యంలో సురక్షిత ప్రాంతాలకు ప్రజలందరూ వెళ్లాలని చెప్తున్నారు. మరోవైపు సముద్రంలో వేటకు వెళ్ళొద్దని, చేపల వేటకు వెళ్ళొద్దని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అదేవిధంగా పశువుల్ని కూడా కాపాడుకోవాలని, గొర్రెలు, మేకలను కూడా సంరక్షించుకోవాల్సిన అవసరం కాపర్లపై ఉందని చెప్పి కూడా ఐఎండి శాఖ అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితుల్లో రాబోయే 2 రోజుల్లో వర్షాలు అయితే భారీగా కురిసే అవకాశాలు ఉన్నాయి. అయితే తెలుగు రాష్ట్రాల్లో కొంతవరకు వీటి ప్రభావం తక్కువగానే ఉంటుందని చెప్పి విశాఖ వాతావరణ శాఖ డైరెక్టర్ సునంద ఇప్పటికే తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా రాబోయే ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకు నేపథ్యంలో వర్షాలు పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి ఆ ప్రజలు కూడా ఈ ఎండ నుంచి ఉపశమనం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి, అదేవిధంగా వాయుగుండంగా మారిన తర్వాత వర్షాలు పడే సమయంలో ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని చెప్పి వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తుంది. సౌజన్య.
మరి వర్షాలు. Right, thank you Raju.